వరంగల్ జిల్లాలో దొంగలు హల్చల్ సృష్టించారు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం కల్లెడ గ్రామంలో భారీ చోరీ జరిగింది. తాళాలు వేసి ఉన్న సాయిలు అనే వ్యక్తి ఇంట్లోకి చొరబడి బంగారంతో గుర్తు తెలియని వ్యక్తులు ఉడాయించారు. తన సమీపంలోని బంధువుల ఇంటికి వెళ్లి వచ్చేలోపు ఇల్లంతా చిందరవందరగా కనిపించడంతో ఒక్కసారిగా అవాక్కైన బాధితుడు బీరువాను తెరిచి చూడగా అందులో భద్రపరిచిన ఇరవై ఐదు తులాల బంగారం, ఆరు లక్షల రూపాయల నగదు కనిపించడం లేదని లబోదిబోమంటూ బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు. రంగంలోకి దిగిన పోలీసులు క్లూస్ టీం సహాయంతో దొంగల ఆచూకీ కోసం దర్యాప్తు ముమ్మరం చేశారు. సంఘటనా స్థలాన్ని మామునూరు ఏసీపీ వెంకటేష్ సందర్శించారు.
పంతులు బాబు. నేను రెండున్నర వరకు ఇంట్లోనే ఉన్నా బాబాయ్. రెండున్నర నుండి మళ్ళీ ఐదు గంటలకు అమ్మ వచ్చి చూసేసరికి లాకులు అయితే పగలగొట్టిండు. అంటే ఒకటే లాక్ పగలగొట్టిండు. రెండు లాకులు వేసి ఉంటే ఎగ్జాక్ట్లీ మనం ఏ ఏ గోల్డ్ ఇంట్లోనే అయితే ఉన్నదో దానినే పగలగొట్టిండు. అదే పగలగొట్టిండు. చెక్ చేస్తాను బాబాయ్.
గంతే వాళ్ళకై.
పల్లెటూర్లలో ఏం ముట్టుకోరే, పల్లెటూర్లలో ఏముండే అని మనకి.
పల్లెటూళ్ళలో ఉత్త జనం ఉత్త సప్పుడొత్తే లేస్తారు.
సపోర్ట్ లేస్తారు, ప్రాబ్లం అయితే ఎంబడి తెలిసిపోతుంది.
ఆ అంటే పత్తి పైసలు వచ్చినప్పుడు అట ఇబ్బంది పడతా అంటారట, భయపడతారట పత్తులు అమ్ముకున్నప్పుడు.